గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు ఏంటిదంటే, గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు తీర్పు ఏం రాబోతుంది సార్, గ్రూప్ 1 రీమెయిన్స్ జరుగుతుందా, గ్రూప్ 1 రద్దు అయ్యే అవకాశం ఉంటుందా, లేకపోతే మళ్ళీ ఈ యొక్క ప్రాసెస్ తొందరగా కంప్లీట్ అయిపోతే గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి ఇలా చాలా రకాల ప్రశ్నలతో కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు. సో వారి కోసం అనేది ఒక ప్రత్యేకంగా వీడియో చేద్దామనేసి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా మనకు ఆ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే మెయిన్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్ సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయి అనేసి కొంతమంది అభ్యర్థులు కేసు వేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది అభ్యర్థులు వీళ్ళు అడ్డుకుంటున్నారని సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎస్పెషల్లీ కావాలనేసి గ్రూప్ 1 మెయిన్స్పై ఎటువంటి అవకతవకలు జరగలేదు, పారదర్శకంగా జరిగింది, కావాలని అడ్డుకుంటున్నారనేసి మరొక కొంతమంది కేసు వేయడం జరిగింది. సో మొత్తానికైతే ఇటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు, ఇటు సెలెక్ట్ కాని అభ్యర్థులు రెండు కేసులు వేయడం జరిగింది. సో ఇటు మొత్తము అటు టీజీపీఎస్సీ వాదనలు అయినా సరే, ఇటు అడ్వకేట్ మన పిటిషన్ తరపునటువంటి అడ్వకేట్ వాదనలు అయినా సరే మొత్తం వాదనలు అయితే క్లియర్ కట్గా వినడం జరిగిందండి. దాదాపు కూడా ఒక 10-15 కేసులకు సంబంధించినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి అన్ని కేసెస్ను కూడా క్లబ్బుడు చేసి కలిపి ఒక తీర్పు ఇవ్వాలనేసి గౌరవనీయులైన హైకోర్టు ఈరోజు దాన్ని రిజర్వ్లో పెట్టడం జరిగింది. తీర్పును ఏం చేశారు సార్ అంటే రిజర్వ్ ఫర్ ఆర్డర్స్ పెట్టారు. ఆర్గ్యుమెంట్స్ ఆల్రెడీ కన్క్లూడెడ్, ఆర్గ్యుమెంట్స్ అనేది కన్క్లూడెడ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్గా ఏంటిదంటే రిజర్వ్డ్ ఫర్ the orders, తీర్పు అనేది ఏ క్షణంలో అయినా రావచ్చు అనేసి చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు ప్రత్యేకంగా చూడొచ్చు sir, high court for the state of Telangana Hyderabad అనేసి మెయిన్ కేసెస్ సంబంధించినటువంటి ఇక్కడ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసెసింగ్ షీట్ కూడా దీనికి సంబంధించినటువంటి చూడబోతున్నాం. అయితే ఇప్పుడు గ్రూప్ 1 సంబంధించినటువంటి రీమెయిన్స్ జరిగే అవకాశం ఎంత ఉన్నది, అసలు నిజంగా గ్రూప్ 1పై ప్రూఫ్స్ ఉన్నాయా, అనుమానాలు కావాల్సింది ఏ హైకోర్టు కావాల్సింది మేజర్ కావాల్సింది ఏంటంటే ప్రూఫ్స్. ఆ ప్రూఫ్స్ సంబంధించినటువంటి ఉన్నాయా లేకపోతే కొన్ని అనుమానాల వలన లేకపోతే అపోహలు మాత్రమేనా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. వాస్తవానికైతే ఇక్కడ ప్రూఫ్స్ అనేది మేజర్గా ఇక్కడ కనబడేటటువంటి మేజర్గా వన్ ప్రూఫ్స్ ఏంటిదంటే ఒకటే అండి. అటు ప్రిలిమినరీ మెయిన్ హాల్ టికెట్లకు వేర్వేరు హాల్ టికెట్లు ఇవ్వడం అనేది ఒకటే కనబడుతుంది. కానీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎక్కడ కూడా ఎక్కడ చెప్పలేదు. మరి మెయిన్స్ హాల్ టికెట్లు వేరు వేరుగా ఇస్తామనేసి ఎక్కడ చెప్పలేదు. ఇక్కడ మాత్రం అభ్యర్థులకు వచ్చేటటువంటి బలమైన అనుమానం ఏంటిదంటే ఖచ్చితంగా గ్రూప్ 1 మెయిన్స్లో అవకతవకలు జరిగాయి. ఇటు గ్రూప్ 1 రాసినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకు మరి ఖచ్చితంగా అది దాదాపు 8,000 మంది ఉద్యోగం పరీక్ష రాస్తే 80 మంది మాత్రమే సెలెక్ట్ అవ్వడం ఏంటిది? మరి మొత్తం 500 పోస్టులు కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎలా సెలెక్ట్ చేశారు అన్న దానిపై ఈరోజు చాలా అనుమానాలతో ఈరోజు కేసు వేయడం కూడా జరిగింది. సో ఇరువైపులు సంబంధించినటువంటి వాదనలు విన్న తర్వాత హైకోర్టు గౌరవనీయులైన జస్టిస్ గారు ఈ యొక్క తీర్పుపై ఒక రిజర్వ్ పెట్టారు. ఖచ్చితంగా ఏ క్షణంలో కూడా ఈ తీర్పు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈ గ్రూప్ 1 3.0 మెయిన్స్ సంబంధించినటువంటి 3.0 జరగబోతుందా లేదా అనే దానిపై కొంచెం సమయం వేచి చూడాల్సింది ఉంది. ఎందుకంటే తీర్పును మనం చెప్పొద్దు సార్, ఎందుకంటే గౌరవనీయుల హైకోర్టు చెప్పే దాన్ని బట్టి మనము అనుసరించాలి. కానీ మనం ఒక ఎస్టిమేట్ మాత్రం ఏంటిది అంటే గ్రూప్ 1పై ఇంతమంది అనుమానాలతో చెప్తున్నారు కాబట్టి ఆ తీర్పు కూడా అనుమానాలని తీసుకోరు. కానీ ఇక్కడ కావాల్సింది మేజర్గా ఏంటిదంటే ఇక్కడ ప్రూఫ్స్ కావాలి. ప్రూఫ్స్ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ హైకోర్టుకు కనుక వీళ్ళు ప్రూఫ్స్ కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా రీమెయిన్స్ అయ్యే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఇక్కడ ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ తెలుగు మీడియం అభ్యర్థులకు, ఎస్పెషల్ తెలుగు మీడియం అభ్యర్థులపై వివక్ష చూపించారన్న కారణంతో ఇక్కడ మెయిన్స్ ఎగ్జామ్ ఎవాల్యుయేషన్ చేశారు అనేసి ఇక్కడ తెలుగు మీడియం అభ్యర్థులు బలమైన వాదనలను ఇక్కడ చూస్తున్నాం. సో దీనికి సంబంధించినటువంటి తీర్పు కూడా రాబోతుంది అండి. సో ఇదే మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.